బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో నాగార్జున ఫుల్ ఫామ్లో ఉన్నారు. ఏ ఒక్కరిని వదలకుండా అందరికీ గట్టిగా కోటింగ్ ఇస్తున్నారు. లేటెస్ట్గా వదిలిన ప్రోమోలో తనుజ, సంజన ఇద్దరిని నాగ్ వాయించేశారని చెప్పుకోవచ్చు. రాము నీకు మనిషిలా కూడా కనిపించట్లేదా అంటూ తనుజపై నాగ్ సీరియస్ అయ్యారు. అలానే దివ్యని రోడ్ రోలర్గా పోలుస్తూ సంజన చేసిన కామెంట్లపై కూడా నాగ్ సీరియస్ అయ్యారు. వీడియోలు వేసి మరీ ఇద్దరిపై ఫైర్ అయ్యారు. బిగ్ బాస్ 9లో ఈ వారం చాలానే వివాదాలు రేగాయి. ముఖ్యంగా రాముని చులకన చేస్తూ చిరాగ్గా తనుజ మాట్లాడిన ఓ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దీంతో ఈ విషయం గురించి నాగ్ వీకెండ్లో అడుగుతారని ఆడియన్స్ కూడా ఊహించారు. తాజాగా వదిలిన ప్రోమోలో అదే ఇష్యూ నాగ్ ప్రస్తావించారని చెప్పుకోవచ్చు. తనుజ ఏంటి రాము నీకు ఒక మనిషిలా కనబడట్లేదా, మెతకగా ఉన్నాడని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావా అంటూ నాగ్ వీడియో ప్లే చేశారు. ఇందులో సాయి రీతుతో తనుజ ఏదో డిస్కషన్ చేస్తుండగా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి రాము కూర్చున్నాడు. దీంతో తనుజకి కోపం వచ్చి వస్తావా అక్కడికి, ఎంత నాన్ సెన్స్ ఉన్నాడంటే మధ్యలో వస్తాడు, ఏదైనా సీరియస్ డిస్కషన్ ఉంటే అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టి వెళ్ళిపోతుంది. దీనిపై సీరియస్ అయిన నాగ్ తనుజ ఫైర్ అయ్యారు. రాము మధ్యలో వచ్చి కూర్చున్నాడనుకో, రాము ఒకసారి కొంచెం పక్కకెళ్ళు, రాము ఏదో మాట్లాడుతున్నామని చెప్పి పంపించొచ్చు కదా తనుజ అని నాగ్ మాట్లాడుతుంటే తనుజ ఏదో చెప్పబోతుంది. దీంతో తాను ఆగమ్మ లేచి వెళ్ళిపోతూ చిరాగ్గా అది హర్టింగ్గా ఉంటుంది అంటూ నాగ్ కరెక్ట్గా చెప్పారు. ఇక తర్వాత సంజనను లేపి #రెడ్రోలర్ అంటూ నాగ్ చెప్పి వీడియో ప్లే చేశారు. ఇప్పుడు కూడా నేను తనతో మాట్లాడలేదు, నేను తనతో మాట్లాడుతుంటే వచ్చి ఒక రోడ్ రోలర్లా ఎక్కుతుంది అంటూ వీడియోలు రమ్యతో చెప్పింది సంజన. ఈ వీడియో గురించి నాగ్ రియాక్ట్ అయ్యారు. నువ్వు వాడిన రెండు పదాలు, చేసిన హ్యాండ్ జెస్చర్స్ పూర్తిగా తప్పు అని నాగార్జున గారు అన్నారు. సార్ అక్కడ నేనే రోడ్ సార్, నా మీదే రోల్ చేసింది అంటూ సంజన నవ్వింది. దీంతో అది జోక్ కాదు అంటూ దివ్య సీరియస్గా చెప్పింది మధ్యలో. అలా సార్ సంజన ఇప్పుడు నిన్ను రోడ్ రోలర్ అని పిలిస్తే ఎలా ఉంటుంది, కొన్ని విషయాలు కామెడీ కాదు అని నాగ్ అన్నారు. దీంతో లేదు సార్ నేను జాగ్రత్తగా ఉంటాను, సారీ సార్ అని సంజన చెప్పింది. లేదు సార్ నేను ఈ క్షమాపణల్ని యాక్సెప్ట్ చేయడం లేదు, ఎందుకంటే అనేసి మళ్ళీ సారీ చెప్పి మళ్ళీ అంటుంది సార్ ఆవిడ అంటూ దివ్య పాయింట్ లేపింది. ఇక ప్రోమో చివర్లో సుమన్ శెట్టిపై సంజన రెచ్చిపోయిన వీడియో చూపించారు. నాగ్ ఈ వీడియో చూస్తే వాదన మొదలుపెట్టింది. యాటిట్యూడ్ చూపించింది నువ్వే అని అర్థమవుతుంది అంటూ నాగార్జున గారు చెప్పారు.